రైతులకు సంబంధించిన ట్రేడ్ యూనియన్ అన్ని విభాగాల మీద నాలెడ్జ్ ఉన్నది పోటు ప్రసాద్ గారికి. అన్ని విభాగాలు, సంఘటిత రంగం, అసంఘటిత రంగం అన్నిటి మీద నాలెడ్జ్ ఉంది. అంటే not only జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక విభాగాలు అన్నిటి మీద నాలెడ్జ్ ఉంది. అదేవిధంగా కార్మికులే కాదు, తను ఒక రైతు కుటుంబం, రైతు కాబట్టి రైతులకు సంబంధించిన అన్ని సమస్యలు, కూలీలకు సంబంధించిన సమస్యలు కూడా తనకు ఐడియా ఉంటాయి పోటు ప్రసాద్ గారికి. అంటే ఉంటే నేను ఊహించి చెప్పడం కాదు, ఆయనతో మాట్లాడినప్పుడు ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు, అర్థమవుతుంది. చాలామందితోనే మాట్లాడుకుంటూ వెళ్ళాడు. చాలామంది పోటు ప్రసాద్ గారు అంటే వెనక జేబులో black white shirt, black pant, ఇలా తను చనిపోయాడని ఆ ప్యాంట్ వేసుకొని వచ్చాను నేను, తన డ్రెస్ కోడ్ వేసుకొని వచ్చాను. So white shirt, black pant, okay, black pant వేసుకొని వచ్చాను. సో జర్నలిజానికి సంబంధించి కూడా పేపర్, పార్టీ పత్రిక, బయట పార్టీల పత్రికలు, మిగతా బూర్జువా పత్రికలు ఎట్లా నడుస్తున్నాయి, సర్క్యులేషను సంబంధించి ఉన్నదాని దానికి సంబంధించి ఈ సందర్భంలో పార్టీకి సంబంధించి, సరే ఇప్పుడు ఆర్గనైజేషన్స్కి నాకు సంబంధం లేదు, కానీ గతానికి సంబంధించి తన ప్రస్తావన చేయాలంటే గతాన్ని చెప్పక తప్పదు. సో అందుకోసం వచ్చినప్పుడు మీ జిల్లా కమిటీ సభ్యులంతా కూడా ఒక 5 పత్రికలు చేర్పించిన వాళ్ళంతా మీ జిల్లా కమిటీ సభ్యులు ఉన్నారంటే అప్పుడు తర్వాత ఏదో ఆచరణ జరిగినట్టుంది. 10 మందితో కనీసం 10 విశాలాంధ్ర మరి అంటే పార్టీలో డిస్కస్ చేసే ఉంటాడు, అది డిక్టేటర్షిప్ కాదు. 10 పత్రికలు ఒక్కొక్క జిల్లా కమిటీ సభ్యుడు చేర్చేలాగా పెట్టి అట్లా పార్టీ సర్క్యులేషన్ పెంచే, పార్టీ పత్రిక సర్క్యులేషన్ పెంచే ప్రయత్నాలు చేశారు. సో తర్వాత విశాలాంధ్ర, తర్వాత మన తెలంగాణ, తర్వాత టెక్నికల్ గ్రౌండ్స్లో ప్రజాపక్షంకి వచ్చినట్టున్నారు ఇప్పుడు. సో ఆ విధంగా తను వెళ్ళినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో నాకు బాగా గుర్తు, ఖమ్మం జిల్లా అంతా తిప్పుకొచ్చాడు. ట్రేడ్ యూనియన్ వీళ్ళు వెలుగు ప్రాజెక్ట్ అది మూతపడుతుందే అనుకున్నారు, తెలుగుదేశం పార్టీ మూతేద్దాం, దుకాణం బంద్ చేద్దాం అనే క్రమంలో మొదట మేము కారేపల్లి వెళ్ళాం. అక్కడ నుంచి తన బండి ఉండేది, మంచి హీరో ఉండి అనుకుంటాను, మంచి మోడల్ అది, కిక్ కొడితే అసలు హైదరాబాద్ పోయి రావచ్చు, సాగదు అది ఆ బండి, ఎర్రబండి అది. మొదట కారేపల్లి, తర్వాత ఇల్లందు, అక్కడ నుంచి బయలుదేరి ఇల్లందు నుంచి మళ్ళీ కొత్తగూడెం వెళ్ళాం. కొత్తగూడెం నుంచి పాల్వంచ, పాల్వంచ నుంచి మణుగూరు, మళ్ళీ రిటర్న్ అవుతూ వైరా వచ్చాం, కొణిజర్లు వచ్చాం. సో మళ్ళీ రెండో రోజు అనుకుంటాను హైదరాబాద్ సత్తుపల్లి కూడా వెళ్ళినట్టున్నాను. సో అట్లా నాకు జిల్లా వివిధ సందర్భాల్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఇతర పార్టీ ప్రోగ్రామ్స్కి, లేకపోతే మా బంధువులకు సంబంధించిన కార్యక్రమాలకి ఇట్లా వెళ్ళి ఉండొచ్చు. కానీ జిల్లాని మాత్రం మొత్తం రౌండప్ చేసి నాకు చూపించింది తనే. ప్లస్ జర్నీలో కూడా అన్ని ఆర్గనైజేషన్స్ మండలాలకు సంబంధించి, గ్రామాలకు సంబంధించి ఆ జర్నీలో రోజంతా పొద్దున 9:00కల్లా నేను ఆఫీస్కి వచ్చేస్తే మళ్ళీ నైట్ 9 దాకా వెళ్ళినట్లు లెక్క. అంటే 13-14 గంటలు ఇద్దరం కలిసి ఉన్నాం ఆ రోజు. 2 రోజులు అట్లా ఉన్నది. మొదటి రౌండ్ ఎందుకు తిప్పుతున్నాడు అనుకున్నాను నేను. తర్వాత అన్నీ భద్రాచలంతో కూడా షెడ్యూల్ రాసి మొదటి ఇల్లు అక్కడే, తర్వాత అట్లా రూట్ మ్యాప్ అక్కడ నుంచి కొత్తగూడెం పాలవం చేసుకో, అక్కడ నుంచి మణుగూరు, మణుగూరు నుంచి భద్రాచలం వేసి ఖమ్మం రావాలా అని చెప్పేసి అన్నీ పార్టీకి సంబంధించినటువంటి పోస్టర్లు. ఇప్పుడున్నటువంటి సిస్టమ్ అప్పుడు లేదు. ఇన్ని బస్సులు, ఇన్ని ఆటోలు, ఇంత టెక్నాలజీ అన్నీ లేవు అప్పుడు. ఇన్ని ఫోన్లు కూడా లేవు కదా. ఆ డబ్బా ఫోన్లు ల్యాండ్ లైన్కే దిక్కు లేదు అప్పుడు. డబ్బా ఫోన్లు కూడా ఇంకా అప్పుడు రాలే. ఆర్గనైజేషన్ ఇవన్నీ కార్యక్రమాలు పోస్టర్స్ బేస్డ్గా వెళ్ళేవాళ్ళం కదా. ఇప్పుడులాగా వాట్సాప్లో ఇంత హడావుడి లేదు అప్పుడు. ఈ పోస్టర్ల ఖర్చులు, డోర్ పోస్టర్ల ఖర్చులు ఎక్కువ ఉండేది. వాల్ పోస్టర్లు, డోర్ పోస్టర్లు. సో ఆ విధంగా ఉండేది. ఒకరోజు అయిపోయిన తర్వాత సత్తుపల్లికి మధురేమో పలానోళ్ళు అక్కడ ఉన్నారట, వాళ్ళకి రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆడిచ్చిరా. అది ఇస్తూ ఇస్తూ ఆర్టీసీ పాత బస్ స్టాండ్ ఇక్కడ మైల్ సెంటర్ దగ్గర ఉండేది. అక్కడేమో సత్తుపల్లి వాళ్ళకి పార్సిల్ పెట్టి ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి ఇగో ఈ 500 ఇస్తున్నాను, వాడు ఎంత అంటాడు, 100 అంటాడు, 200 అంటాడు, వాడు ఎంత అంటే వాడికి ఇచ్చేసి అక్కడ వాళ్ళకి అందేలాగా చూడమని చెప్పేసి అటు ఆర్టీసీలో స్ట్రాంగ్ ఆర్గనైజేషన్గా ఎంప్లాయీస్ యూనియన్ ఉండేది. సిపిఐ అంటే ముఖ్యంగా ఏఐటీసీ అనుబంధం. సో కార్మిక విభాగాలందరికీ తను నోటాడు. ముఖ్యంగా పాల్వంచ కొత్తగూడెం బెల్ట్లో పోటు ప్రసాద్ గారు అంటే తెలియని వాళ్ళు అంటారు కార్మిక విభాగాలు. మా ఇప్పుడున్నటువంటి కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఖమ్మం జిల్లా కంటే కొత్తగూడెం జిల్లా ఎక్కువ ఇండస్ట్రీ సెక్టర్ ఎక్కువ కాబట్టి కార్మిక విభాగాలు అక్కడ ఎక్కువ. సో ఆ విధంగా ఉండేది. సో సంఘటిత రంగం బలమైన ఆర్గనైజేషన్లో పోటు ప్రసాద్ గారి పేరు తెలియని వాళ్ళే లేరు, నేను ఎరుగుతున్నాను. సో ఆ విధంగా ఉండేది. ఉర్దూ వచ్చు, ఆర్గనైజరు, ధైర్యవంతుడు. ఇంకా మర్చిపోయాను, చంద్రబాబు నాయుడు కరెంటు ఉద్యమం నడిచేటప్పుడు అక్క మొదటి అక్క క్యాన్సర్ చనిపోతే ఇప్పుడున్న అక్కను మ్యారేజ్ చేసుకున్నారు తర్వాత. సో అక్క చనిపోవటానికి క్యాన్సర్తో ఇంకొక 2-3 నెలలు చనిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో కరెంటు ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. నేను జాండీస్ ఇంట్లో ఉన్నాను, టీవీ చూసుకుంటూ కూర్చున్నాను. సో అంటే ఉంటే నేను ఆ సీన్లో ఉండేవాడిని. అయితే జరిగిన తర్వాత ఖమ్మం జిల్లా నుంచి అంటే సిపిఎం వర్షన్ నుంచి జిల్లాలో రాష్ట్రంలో కంచుమోతం అవుతుంది పెద్ద రేటింగ్స్. ఈ క్రమంలో ఒక చర్చ జరిగినప్పుడు కదా బషీర్బాగ్ కరెంటు ఉద్యమం ఏదైతుందో, చంద్రబాబు నాయుడు కాల్పులు ఏదైతే ఉన్నాయో, ఖమ్మంలో కూడా సత్తెనపల్లి రామకృష్ణ రజక సమాజ వర్గం అతను రజక సంఘాల రాష్ట్ర నాయకుడు కాల్పులు జరిపాడు, తమ్మినేనికి తోటదారకుండా అడ్డం నిలబడి. సో టెక్నికల్ అది అందరికీ తెలిసిన విషయం. అంటే ముందు వరుసలో తనున్నాడు అంటే మా తమ్మినేని గారు అనే క్రమంలో సరే వర్ధంతులు జయంతులు జరుగుతున్నాయి, మనం ముఖ్యంగా మాట్లాడుతూనే ఉన్నాం. క్రమంలో నేను సిపిఐ లీడర్గా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాకి సంబంధించి జాండీస్ అయ్యి రికవర్ అయ్యి 2-3 నెలల తర్వాత మళ్ళీ ఆర్గనైజేషన్లోకి వచ్చినప్పుడు ఎవరు యాక్టివ్గా ఉన్నారని వచ్చినప్పుడు వెంకటాపాలెం వి వెంకటాపాలెం, వేపకుంట వెంకటాపాలెం నుంచి పానకాల గారు, ఆయన సీనియర్ కామ్రేడ్, తెలంగాణ సాయుధ పోరాటం ఆ టీం నుంచి వచ్చినటువంటి వాడు, చాలా కమిటెడ్ కమ్యూనిస్ట్. ఎవరినైనా అంటాడు ఆయన, ఎవరికి భయపడేవాడు కాదు. మా తాళ్లపల్లి రాములు గారైనా కొంత ఆయన కమిటెడే కానీ ఆయన ఏమన్నా మాట అంటే ఆయన పానకాల గారు అది సస్యం, అసలు భయపడేవాడు కాదు. సో ఈ క్రమంలో పోటు ప్రసాద్ గారి గురించి చాలా రసవత్తరమైనటువంటి మాటలు నాతోని ఒకసారి అంటే పెట్టించుకొని 3-4 సార్లు నాతో ఉన్న సందర్భంలో తుపాకీ తూటా అంటే మొదట పోటు ప్రసాద్గా తగిలేది. ఆ కాల్పులు ఏదో జరిపిన పోలీస్ కాల్పులు అటు తమ్మినేని వీరభద్రం వైపు ఉన్నప్పుడు జరిగినాయి, కానీ సిపిఐ ఉన్నవైపు జరిగితే మొదటి తూట లేకపోతే 5 తూటాలు జరిగినా 10 తూటాలు జరిగినా ఒక తూట అయినా కనీసం పోటు ప్రసాద్ గుండెల్లోకి ఛాతీలోకి పోయేది అని చెప్పాడు. అంటే మా పోటు ప్రసాద్ అంత ధైర్యవంతుడు అనేది చెప్పక తప్పదు. అంటే చావుకి ఎదురొడ్డి నిలబడతాడు. సో అందుకోసమే ఎంత ధైర్యంగా ఉన్నా ఆయన అన్నప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గి ఉండేది అందుకోసమే. సరే, చాలామంది ధైర్యవంతులు నేను చూశాను జీవితంలో. సో చాలా నియరెస్ట్గా చూసినటువంటి వాళ్ళు తను కూడా ఒకడు. సో అంటే ఉద్యమం అంటే అంత కమిట్మెంట్ ఉంటుంది. బషీర్బాగ్ కరెంటు ఛార్జీల కోసం సుదీర్ఘ ఉద్యమం జరిగింది. వామపక్షాలు అప్పుడు బలంగా ఉన్నాయి, తెలుగుదేశం అనేది రాజకీయ సమీకరణలో. సరే, ఇప్పుడు వేరు జరిగినాయి, సమీకరణలు మారుతూ వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ వచ్చింది, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఎంటర్ అయింది. జిల్లాలో కూడా ఖమ్మం నియోజకవర్గంలో 60,000 మెంబర్షిప్ చేశామని బీజేపీ కలిసినప్పుడు చెప్తా ఉన్నారు. సో రాజకీయ సమీకరణలు మారుతూ ఉన్నాయి. సో ఇంకా పార్టీకి సంబంధించి అనేక ఛాలెంజెస్ వచ్చినటువంటి సందర్భాల్లో కూడా ముఖ్యంగా సిద్ధి వెంకటేశ్వర గారు జిల్లా సెక్రటరీ ఉన్నప్పుడు, కోననేని సాంబశివరావు గారు ఉన్నప్పుడు సో మెయిన్ రోల్ పోషించడంలో వీళ్ళు ఉన్నారనేది చెప్పక తప్పదు. మా అక్కన్న మాదనలో జంట కవులు అయిన ప్రధాన పాత్రధారి పోటు ప్రసాద్ గారు. భౌతికంగా మీరు దూరమైనా మీ ఆశయాలు ఏదైతే ఉన్నదో, సో దారి మీరు ఎంచుకున్న దారి అవునో కాదు నాకు తెలియదులే, కానీ మీ కళ అయితే ఏదైతే ఉందో ఈ దేశంలో పేదలు లేనటువంటి సమాజాన్ని నిర్మించుదాం అనేది, సో చాలా కాలం తర్వాతైనా కొన్నేళ్ల తర్వాత అయినా నెరవేరుతుందని భావిస్తున్నాను నేను కూడా. సో నాకేం తెలుసు మీరు ఇంత తొందరగా చనిపోతారని. వైద్య ఆధునిక వైద్యం ఉన్నది, ఆర్థిక స్తోమత ఉన్నది, మీరు ఒకళ్ళ బయట వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకునే వాళ్ళు కాదు. మెడికల్ చెకప్లు కూడా 4,000 కూడా అక్కర్లేదు, 2,000 మీకున్న పలుకుబడికి ఫ్రీగా వచ్చి చేసి పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. మరి ఎందుకనో శ్రద్ధ వహించారు. ఎప్పుడు వాకింగ్ చేస్తూ ఉండేటువంటి మీరు మరి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధగా అంత నెగ్లెక్ట్గా ఎందుకున్నారో అర్థం కాలేదు. సో ఉండుంటే నేను స్పెట్స్ తీసుకున్నప్పుడు అంటే మొదటిసారిగా నేను స్పెట్స్ తీసుకున్నాను. నేను కళ్ళజోడు తీసుకున్నాను. కుడి కన్ను పెద్ద మేజర్ కాదులే కానీ డాక్టర్ ఏమన్నాడంటే సైటు 0.75 అట్లా ఉన్నది, ఇది 1 2 3 అట్లా పెరుగుతూ పోతే ఇబ్బంది అవుతుంది, కళ్ళజోడు పెట్టుకోమ్మా, అది పెరగకుండా ఉండటానికి నీకు భవిష్యత్తు ఆరోగ్యరీత్యా ఒకళ్ళేదో సిగ్గుపడతారు ఒకళ్ళేదో నవ్వుతారు అనేది కాదు, నీ ఆరోగ్యమేను, నీ కంటి చూపు పోతే వాళ్ళు ఏమి ఇయ్యరు అని అన్న క్రమంలో నేను కళ్ళజోడు పెట్టుకోవటం మొదలుపెట్టాను. గోల్డ్ కలర్లో, అద్దాలు బ్లాక్ అండ్ వైట్ ఉండేవి. సో వీళ్ళేమో కరుణానిధి కళ్ళజోడు అనేది, నీళ్ళలో ఉంటే తెల్లగా ఉండేది, ఎండపోతే నల్లగా అయ్యేది. సో సరే ఇప్పుడు ఎండలో ఉన్న నీళ్ళలో ఉన్న చేంజెస్ ఉన్నాయిలేండి, సేమ్ సేమ్ ఉంటుంది, వైట్లోనే ఉంటుంది ఇప్పుడు ఉన్న కళ్ళజోడు. సో పోటు ప్రసాద్ గారు సంబంధించి ట్రేడ్ యూనియన్ రూమ్లో ఎందుకో ఏదో పేపర్ తెచ్చుకోవడానికి లోపలికి వెళ్ళాను నేను. స్టడీ రూమా, అదే పేపర్ రీడింగ్ రూమా, ట్రేడ్ యూనియన్ రూమా ఉండేది అది. సో ఈ క్రమంలో ఆ రూమ్లోకి వెళ్తే కళ్ళజోడు పెట్టినది గరిడేపల్లి అన్నాడు. ప్రేమ ఎక్కువైతే గరిడేపల్లి అంటాడు, ప్రేమ తగ్గితే సత్యనారాయణ అంటాడు. సో గరిడేపల్లి ఏంటి కళ్ళజోడు పెట్టినా అంటే చెప్పాను నేను, ఎడం కన్ను బాగానే ఉంది, కుడి కన్ను సైట్ వస్తే పెరుగుతుంది అన్న డాక్టర్, అందుకోసం పెడుతున్నానంటే సరే సర్లే కానీ నేను కూడా పెట్టుకుంటే కళ్ళజోడు అన్నాడు. మీకెందుకండి అన్నాను. నాకు కూడా కొద్దిగా నీకంటే వయసులో పెద్దోడు కదా, నాకు కూడా సైట్ వచ్చినట్టుంది, టెస్ట్ చేంజ్ అంటే సరే పెట్టుకోండి, పెద్దోడు కదా మనం ఏమంటాం ఆయన్ని, ఆయన తెలియదు ఏముంది. సో తర్వాత కొన్ని రోజులకి కళ్ళజోడు అయితే కనిపించింది. సో ఆ విధంగా ఉండేదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, చాలామందితో అనుబంధం కొనసాగించాడు పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలతోని. సో నా కోసం చాలా ప్రయత్నాలు చేసిండనే భావిస్తున్నాను నేను బయట ఉన్నా. తను ఎన్నిసార్లు పిలిచినా వెళ్ళకపోవడానికి కారణం అయితే ఇదే. తనే వర్గ సమాజం ఉన్నాడు, బయట ఏం పార్టీ అంటే చాలా గ్యాప్ ఉంది ప్రజలకి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు సిపిఐకి చాలా దూరంగా ఉన్నారు. ఇది తనతో చెప్పాను. మీరు ఎవరైనా చెక్ చేసుకునేటోళ్ళు ఉంటే చెక్ చేసుకోవచ్చు, ఆయనకి నాకున్న కాల్ రికార్డ్స్, డేటాస్. సో నేనే బహుజన సమాజం అని వర్గంలో ఉన్నాను. సో సకల కుల జనగణన జరిగితే పోటు ప్రసాద్ గారు చూస్తాడని అనుకున్నాను నేను. కొన్ని వీడియోస్ తన దృష్టిలో పెట్టుకుని చేశాను సకల కుల జనగణన స్టార్ట్ అయిన దగ్గర నుంచి. సో నా బ్యాడ్ లక్ ఆయన చనిపోవటం. సరే కొంచెం లేట్ అయినా మీ దగ్గరికి వస్తాను కదా, చనిపోయిన తర్వాత అప్పుడైనా మాట్లాడదాం. సో మీరు నమ్మిన సిద్ధాంతాల కోసం, సో నేను బయట ఉన్నా మీరు నమ్మించిన సిద్ధాంతాల కోసం మీ జీవితకాలం పనిచేశారు. హ్యాట్స్ ఆఫ్ పోటు ప్రసాద్ గారు. సో ఒక భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చి కూడా ముఖ్యంగా కార్మిక వర్గ పక్షపాతిగా నేను చెప్పడం మర్చిపోయాను. కన్స్ట్రక్షన్ అప్పుడు ఇందాక చెప్పడం మర్చిపోయాను. కన్స్ట్రక్షన్ అప్పుడు బిల్డర్సు సుతారు మేస్త్రీలు ట్రేడ్ యూనియన్ పిలిచినప్పుడు మీ పోటు ప్రసాద్ గారు ట్రేడ్ యూనియన్ ఖమ్మం జిల్లా సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి. అందులో వచ్చింది పేపర్లో, చర్చలకి మీరు ఊరికి పోతున్నారు నేను పోయానా అన్న. ఏ పోబాకు పోబాకు, అది నేను కాదు, నేను ప్రసాద్ నేను కాదు, ఇంకో పోటు ప్రసాద్ ఎమ్మెల్యే పార్టీలో ఉన్నాడు అంటే ఇప్పుడు ఏదో ఇప్పుడు ప్రసాద్ అంటారు కదా అతను, మనం పోకూడదు, అసలు వెళ్ళొద్దు అని గట్టిగా సీరియస్గా చెప్పాడు. మనం కార్మిక వర్గం తరపున పోరాడుతూ ఉన్నాం. వాళ్ళు బిల్డర్స్ సమ్మె చేస్తే బిల్డర్ చర్చలు పోవటం ఏంది, బిల్డర్లు వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకొని అని అంటే బిల్డర్స్ ఏకపక్షంగా చేసినటువంటి దాన్ని కార్మిక వర్గానికి, ముఖ్యంగా అసంఘటిత రంగ భవన నిర్మాణ కార్మికుల పక్షాన మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. దాని తర్వాత ఇంకా చెప్పాల్సి వస్తే లేబర్ కార్డు ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నట్టు లేబర్ కార్డు, లేకపోతే ఇష్ట కార్డు ఈ మధ్య వచ్చినట్టుంది. లేబర్ కార్డుకి సంబంధించి నాకే ఫోన్ ఇచ్చాడు.
తన ఫోన్ నాకు ఇచ్చి ఫోన్లో ఉన్న ట్రేడ్ యూనియన్ విభాగాలు అందరికీ ఫోన్ చెప్తున్న పార్టీ ఆఫీస్లో లేబర్ ఆఫీస్ని పిలిపించి కొత్త కన్స్ట్రక్షన్ గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ అయింది, కుర్చీ వేసి పార్టీలు చెప్పించాం, మధ్య మధ్యలో టీలు పంపిస్తా ఉన్నాం. అట్లా ఒక 3-4 రోజులు క్యాంపెయిన్ చేశాం. సో లోకల్ పార్టీ వాళ్ళు అందరినీ పిలిపించే ప్రయత్నం చేశాం. దాని ద్వారా అందరినీ 3-4 రోజులు అంతా అసంఘటిత రంగ కార్మికులు ఏదైతే ఉందో ఇప్పుడున్నటువంటి లేబర్ కార్డుని అందరూ పార్టీ శ్రేణులు అందరూ జరిపించే ప్రయత్నం చేశాం. కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించి మేస్త్రులు అందరికీ కబురు చేసి అందుబాటులో ఉన్న వాళ్ళందరూ చేయించాం. 3-4 రోజులు పైగా 5 రోజుల క్యాంప్ చేసాం. సో మిగతా వాళ్ళకి సంబంధించి విభాగాలకు సంబంధించి కొన్ని లెటర్ చేస్తే తర్వాత ట్రేడ్ యూనియన్ కాపు చెప్పారు. సో ఒక 3-4 రోజులు కన్స్ట్రక్షన్ చూసుకుంటూ ఇవి కూడా చూసుకున్నాం మేమిద్దరం. సో అందులో పోటు ప్రసాద్ గారు ఉండబట్టే నేను చేయగలిగానేమో అనిపించేది అప్పుడైతే. సో టెక్నికల్గా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని నా పనులు నేను చూసుకోవాల్సి వస్తూ ఉంది. సో పోటు ప్రసాద్ గారు ఉంటే సరే ఇప్పుడంటే నైట్ ఇంటికి వెళ్తే ఎన్ని గంటలు నిద్రపోతాను, ఎన్ని గంటలు బయట ఉంటానో నేను చెప్పలేనులే, కానీ అంటే నా పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి నైట్ పూట కూడా మేలకు వస్తూ ఉండేది. ఇప్పుడు ఆలోచించుకోవాల్సి వస్తుంది. పోటు ప్రసాద్ గారు అంటే కార్యక్రమం చేసిపోతే అది 7ంటికి పోని, 8ంటికి పోని, 10ంటికి పోని, తినేసి పడుకుంటే తెల్లారు లేసినా మళ్ళీ డైరెక్ట్ కార్యక్రమానికి వచ్చేయచ్చు. ఆ స్ట్రక్చర్ నాకు ఉండేది. సో తనతో ఉంటే ఆ స్ట్రెంగ్త్ ఉండేది. సో టెక్నికల్గా సో తన కర్తవ్యాలు తను నిర్వర్తించాడని భావిస్తూ ఉన్నా. తను జీవించినంతకాలం కమ్యూనిస్ట్గా జీవించాడని భావిస్తా ఉన్నా. సో పోటు ప్రసాద్ గారికి 2 కోణాలు ఉన్నాయి. సో ఒక నాణ్యానికి హెడ్ అండ్ టైల్ లాగా. సో మీరు ఉంటే బాగుండేదేమో, పార్టీ పాలసీని మీలాంటి వాళ్ళు ఉండుంటేనే అటు సాంబశివరావు గారికి రాజా గారు లాంటి వాళ్ళు గట్టిగా చెప్పగలరు. అటు నారాయణ గారికి కూడా బహుజన సమాజం బహుజనులు ఎందుకు సిపిఐకి దూరం అయ్యారు చెప్పగలిగేవాళ్ళు. మీతో నేను చెప్పగలిగాను, కానీ సాంబశివరావు గారికి చెప్పే అయితే అవకాశం అయితే రాలేదు. కోననేని గారికి కలిసే సందర్భంలో కలిసిన సందర్భంలో ఇట్లా చర్చ సందర్భం సాధ్యం కాలేదు. సాంబశివరావు గారితో మా తాతయ్య గారు చనిపోయినప్పుడు వచ్చినప్పుడు సాంబశివరావు గారు స్టేట్ సెక్రటరీగా ఉండి పార్టీలోకి రమ్మని అడిగారు నన్ను అప్పుడు, తమార్ వెంకటకోటయ్య గారు అలియాస్ ముసలయ్య గారు. సో మీరు గెలవండి అని అన్నాను. రెండోది అడుగుదామంటే ఇంటికి వచ్చినటువంటి అతిథిని స్టేట్ సెక్రటరీని అడగటం ఏమైనా ఇబ్బంది ఏమని సాంబశివరావు గారితో నా రోజు చెప్పలేకపోయాను. తర్వాత మీతోనే చెప్పాను, పోటు ప్రసాద్ గారితో చెప్పాను. మీరేం లేరు, వెళ్ళిపోయారు. సో బహుజన వర్గాలు ఎందుకు దూరమైనా వాళ్ళని కలుపుకొని పోవటానికి, బీసీలను కలుపుకొని పోవటం, వాళ్ళకి రాజకీయ పదవుల్లో ముఖ్యంగా పార్టీ పదవుల ప్రాధాన్యత ఇవ్వాలని 100 ఏళ్ల చరిత్ర ఇది దగ్గర తీసుకోలేదు కాబట్టి పార్టీకి వీళ్ళంతా దూరం అయ్యారనేది మీతో చెప్పాను నేను. మీకు ఎవరైనా డౌట్ ఉన్న కాల్ రికార్డ్స్ తీసుకోండి తనకి నాకు జరిగిన సంభాషణలు. సో సంభాషణలు కానీ మెసేజ్లు కానీ, సో అది సో ఆ విధంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. సో కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు నిగర్వి, అనితర సాధ్యుడు, మేరు నగర ధీరుడు, హీరో, చాలా అందగాడు. ఆయన ఎప్పుడు అట్లా ఫీల్ కాడు నేను అందగాడని, అందం ప్రాధాన్యత అనేది కాదు. సో జనరల్గా జుట్టు తెల్లబడుతున్నా మీరు రంగు అయిపోయేటోళ్ళు, నేను కూడా అదే కార్యక్రమం. మేము తిరిగి తిరిగి మీ లక్ష్యాలు వచ్చినాయి అంటుంటారు కొంతమంది. సో వచ్చినాయేమో, 20-25 ఏళ్ళ జర్నీ కదా, వచ్చి ఉంటాయేమో కొన్ని గుడ్ హ్యాబిట్స్ కొంతమంది నుంచి తీసుకుంటాం కదా, అవి వచ్చి ఉండవచ్చు.
సో మీరు లోడ్ లేటు అసలు పార్టీ నడుపుకోవచ్చు. గిరిప్రసాద్ గారు, రజబల్లి గారు, కోమరయ్య గారు, శేషగిరి గారు, ఇంకా అనేక మంది మహానుభావులు ఉమ్మడి జిల్లాలో కోల్పోయినప్పుడు పార్టీని నడిపించడంలో కొత్త తరాలు మీరు వచ్చారు. సో పార్టీకి సంబంధించి నడిపించే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారేమోలే, కానీ మీ అంత పగడ్బందీగా కమిట్మెంట్గా ఉండేవాళ్ళు ఉంటారని నేను అనుకోవట్లా. నాకు అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి సుదీర్ఘకాలం ఆర్గనైజేషన్ ఉన్నాను. బయట నుంచి కూడా ఎప్పుడున్న social media, print media, electronic media ద్వారా తెలుస్తూ ఉంది ఎవరు ఎందుకు సంబంధించి. సో ఇది సో డిస్క్రిప్షన్లో కూడా ఏమైనా మిస్ అయిన పాయింట్స్ ఉంటే రాస్తాను. మిత్రులారా, మీరు కూడా ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, సో మీ అభిప్రాయం తెలియజేసి నేను గరిడేపల్లి శిక్షణ New Laqshya organisation. ఇంకా పార్టీకి సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే ఎండాకాలంలో ఏదో పార్టీ యాత్ర పెట్టింది. బస్సు యాత్ర చేసుకుంటూ పెద్ద ఎత్తున అల్లీపురం కొత్తగూడెంలో మంచి మీటింగ్ చెప్పాడు. సుమారుగా 30 నుంచి 45 నిమిషాల మధ్యలో నాకు ఆ టైం తన ఫోన్ చేసి చెప్పాను. ఆ ఫోటో, ఆ వీడియో అసలు నేషనల్ లీడర్ కూడా అరేంజ్గా చెప్పలేడు. పార్టీకి సంబంధించి అంత ప్రజెంటేషన్ ఉంటుంది. సో నాకు పోటు ప్రసాద్ గారు ఎక్కువ బాధ్యతలు, ఎక్కువ పనులు అప్పచెప్పే ముందు నాకు ఒక 20 ప్రశ్నలు ఇచ్చాడు ఈ రాసుకురమ్మని. సో అవి వివిధ కార్మిక రంగానికి, అసంఘటిత రంగానికి, సంఘటిత రంగానికి, రైతు రంగానికి, విద్యార్థి రంగానికి సంబంధించినటువంటి రాష్ట్రానికి, జిల్లాకి వాటికి సంబంధించిన నాకు 20 ప్రశ్నలు ఇస్తే రాసుకుని రమ్మంటే నేను రాసుకొని ఇచ్చిన తర్వాత అంటే నాకు ఏ అంశాల పట్ల అవగాహన తెలుసుకోవడం కోసం పోటు ప్రసాద్ గారు పాత గిరిప్రసాద్ భవన్ ఏదైతే ఉన్నదో, పూర్వపు గిరిప్రసాద్ భవన్ నెహ్రూ నగర్లో ఆ టెస్ట్లో పాస్ అయ్యి ఉంటాను. తర్వాత కొన్ని బాధ్యతలు అప్పచెప్పాడు, ఏమైనా వార్తలు రాయాలంటే నాకే ఇచ్చి ఆ మ్యాండేటరీ ఇచ్చి వార్తలు రాయమనేవాడు. మెయిన్ దాంట్లో మెయిన్ స్ట్రీమ్ తీసి వార్తలు రాసేవాడిని. సో ఏదేమైనా తనతో చెప్పాను నేను, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎందుకు దూరం అవుతున్నారు మైనారిటీలు, దాన్ని ఎందుకు కలుపుకోలేకపోయారు అనేది నాయకత్వానికి తీసుకురాకపోవటం వల్లే వాళ్ళు మా పార్టీ కాలేదని వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. ఇంకోటి పార్టీ నాయకులు గ్రాస్ లెవెల్కి వెళ్ళలేదనేది కూడా అభిప్రాయం ఉంది, మీతో చెప్పాను. సో మీరేం లేరు. సో మీతో నేను తర్వాత సెకండ్ దఫా కంటిన్యూ కాకపోవడానికి ప్రధానమైన కారణాలు, ఇతర కారణాలు ఉంటే ఉండొచ్చు దూరంగా కావటానికి. సో ప్రధానమైన కారణాలు అదే, నాకు మీరు ఉండుంటే చెప్పుండేవాడిని ఏదో ఎప్పుడైనా కలిస్తే. నేను అన్నాను మీతోని ఛానల్లో స్టార్ట్ చేశా, మీరు నాకు బిగ్ ఇంటర్వ్యూ, నాకు టైం వేయండి ఒక రోజు అన్నాను. మీరే అదిగో ఇదిగో అంటూ లేట్ చేశారు. కానీ మీరు మళ్ళీ కలుసుకోలేనంత దూరం, మళ్ళీ నేను మీ దగ్గరకు వచ్చేదాకా కలుసుకోలేనంత దూరం వెళ్ళిపోయారు. దాన్ని నేనేం చేయను, నా కర్తవ్యంగా నేను అడిగాను నైతిక బాధ్యతని. సో టెక్నికల్గా మీరు ఇంత, నేను కూడా అంత ఒత్తిడి చేయలేదు, ఖచ్చితంగా మీరు ఇవ్వాలి అని కూర్చుంటే ఇచ్చి చూడలేము ఆఫీస్కి వచ్చి. సో ఇట్లా జరుగుతుందని, మృత్యు మిమ్మల్ని ఎట్లా కబలిస్తుందని నేను అనుకోలేదు. ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటారు కదా, ఎప్పుడో కలిసినప్పుడు ఏడనో ఏం చేస్తున్నాను అడుగుతారు, ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇవ్వమని అడిగేటోడిని, అట్లా ఇస్తారని నేను అనుకున్నాను. మీరే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో ఎక్కడున్నా కూడా మీ ఆత్మకి శాంతి చేకూరాలని భావిస్తా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. సో ఇంకొకటి, ఆఫీస్ ఓపెనింగ్ సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీ ఓపెనింగ్ పూజలు పురస్కారాలు చేస్తారంటే కన్స్ట్రక్షన్ చేసింది గరిడేపల్లి సత్యనారాయణ. తన ఇష్టం అంటే నేను పార్టీ ఆఫీస్ సెక్రటరీ ఉండేవాళ్ళు, ఇద్దరం కలిసి పాలు పొంగించాం. ఆ నైట్ అంతా పాలు పొంగించే కార్యక్రమం నిర్వహించాం. కమ్యూనిస్ట్ పార్టీకి అట్లా చేస్తారా అని ఇది కూడా. సో తర్వాత పార్టీ పరంగా ఓపెనింగ్ ఒక రోజు చేశాం. All India secretary Suravaram Sudhakar Reddy గారు వచ్చేది విభాగం. సో అంటే నేను ఆయన హేతువాది అని చెప్పలే కానీ నాస్తికుడు. పోటు ప్రసాద్ గారు హేతువాది అని అనలేను. దేవుణ్ణి నమ్మడు ఆయన, అందులో తేడా ఏం లేదు. దేవుణ్ణి నమ్మడు ఫస్ట్ నుంచి చివరి దాకా. నాకు తెలిసి ఈ మధ్యకాలం కొంతకాలం అయింది కాబట్టి కలవక చనిపోయేదాకా ఆయన దేవుణ్ణి నమ్మడనే నేను భావిస్తా ఉన్నాను. కానీ అంత మాత్రాన ఆస్తికులు ఎవరైతే ఉన్నారో దేవుణ్ణి నమ్మేవాళ్ళు అంటే ఆయన పెద్దగా వ్యతిరేకత ఏం లేదు. ఆడ ఇన్ని కొబ్బరికాయలు కొట్టారంట, ఈడ ఇన్ని ప్రభలు కట్టారంట, ఇన్ని బండ్లు కట్టారట, ఇదేమో ఈ పూజలు ఎట్ట చేశారట, సమ్మక్క సారక్క జాతర అట్లా రిపోర్ట్స్ చెప్తా ఉండేవాడు. కాబట్టి వాళ్ళంటే పెద్దగా వ్యతిరేకత ఉండేది కదా, ప్రజల మనోభావాలు గౌరవిస్తాడనే భావిస్తా ఉన్నాను. సో తెలియగలవాడే, కమ్యూనిస్ట్ పార్టీ మేధావి, బహుజన మేధావి కాదు ఒక కాలం నిర్ణయించాలి నా అభిప్రాయంలో. కమ్యూనిస్ట్ మేధావి, వామపక్షవాది, అభ్యుదయవాది, అట్లా సిపిఐ వాది అని అలా ఆయన్ని. దానికోసం ఆయన జీవితకాలం గడిచిపోయింది, తిన్నాడో తినలేదో. సో అందుకోసం ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ ఉంటుంది. చాలా కష్టాలు తన గుండెల్లో పెట్టుకొని ఉంటే ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందని అని అనిపించింది నాకు. ఎందుకంటే నాకు తెలుసు, ఒక పార్టీని నేను ఒక సంస్థ పెట్టుకుని నడిపించడమే చాలా నిద్రలేని రాత్రులు నాకు ఉంటాయి. ఎవరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు ఏదైనా ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా చెమటలే పడుతూ ఉంటుంటాయి ఇప్పటికీ. మళ్ళీ ఇప్పుడు నైట్ మేలకు వస్తే మళ్ళీ తెల్లారుజామున లేస్తే, ఎందుకో ఛాన్స్ దొరికితే కుర్చీలో కూర్చొని నిద్రపోతున్నాను నిద్ర సరిపోక. సో పార్టీకి సంబంధించి చాలామంది లీడర్స్, కొంతమంది లీడర్స్ రిటైర్డ్ అయ్యారు. నేను ఆర్గనైజేషన్కి వెళ్ళినాటికి చాలా తొలితరం నాయకులు ఉండేవాళ్ళు. ఇప్పటికి వచ్చేసరికి చాలామంది రిటైర్డ్ అయ్యారు, కొంతమంది లీడర్స్ చనిపోయారు. అప్కమింగ్ రిక్రూట్మెంట్స్ తక్కువ ఉన్నాయి తను చెప్తూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో భారం కూడా, పార్టీ భారం కూడా కళ్ళ ముందు ఇబ్బందిగా ఉండే. అధికార పార్టీలో గెలిచినటువంటి సిపిఐలో గెలిచినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు అధికార పార్టీలు గుంజుకుపోతూ ఉన్నాయి. ఇవన్నీ ఆయన కళ్ళ ముందే జరుగుతూ తెలిసినాయి. ఇవన్నీ రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా యాక్టివ్గా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అన్ని యాక్టివ్ వామపక్షాలు మూడు పార్టీలు, సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీ, అట్లా చెప్పాల్సి వస్తుంది New Democracy, Congress, Telugu Desam, BJP, BRS, వీటన్నిటి గురించి కూడా తనకు అవగాహన ఉంది. వాళ్ళ లీడర్లతోని ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన పేర్లు వారీగా చెప్పగలరు, అంత నాలెడ్జ్ ఉంటుంది. ఏ లీడర్ ఎట్లా, ఏ లీడర్ ఎంత కమిట్మెంట్, ఏ లీడర్ ఎంత సో కాల్డ్ లీడర్ చెప్తాడు, తను ఈజీగానే చెప్పగలడు. దానికి ప్రిపరేషన్ నేనైతే రాసుకోవాలి ఒక్కొక్క లీడర్ ఏమైనా మళ్ళీ పాయింట్స్ మిస్ అయితే తను బై హార్ట్ నోటితో చెప్పేస్తాడు, అంత కంఠస్థ ఉంటుంది. సో అట్లా దళితులు విషయానికి వచ్చిన, ట్రైబల్స్ విషయానికి వచ్చిన వాటికి సంబంధించి ఇది ఉండేవాడు. వాటి వాళ్ళ సమస్యల మీద కూడా అవగాహన ఉండేది. సరే, పార్టీలో ఆయనకి చేయడానికి అవకాశం ఉందా లేదా అంటే రాష్ట్ర కేంద్ర పార్టీ నిర్ణయాలకు సంబంధించి అంటే పార్టీ లైన్ ప్రకారం, పార్టీ ఓరియంటేషన్ ప్రకారం వెళ్ళే ప్రయత్నం చేసేటాడు. పార్టీ ఫండింగ్లో కానీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, వరద సహాయక చర్యలకు సంబంధించి కూడా తన వంతు పాత్ర నిర్వర్తించాడని చెప్పొచ్చు. అందుకోసం చూస్తే నేనే ఆశ్చర్యపోయాను, జుట్టు అంతా ఊడిపోతే పోటు ప్రసాద్ గారు ఇది అయ్యాడని. ఇంకొకటి, ఆయన వైట్ షర్టు బ్లాక్ ప్యాంట్ వేసుకుంటాడు.
ఒక సందర్భంలో వరద బాధితుల పరామర్శ కార్యక్రమం అప్పుడు అనుకుంటాను, పైజామా లాల్స్ వేసుకున్నాడు. నేను 4-5 సార్లు చూశాను పోటు ప్రసాద్ డ్రెస్ కూడా మార్చండి అని. సో అదే లిమిటెడ్గా ఎప్పుడైనా వేసి ఉండొచ్చేమో, లేదా ఏళ్ల మీద లెక్కించుకునే సార్లు. సో టెక్నికల్గా మీరు మాకు దూరం అయ్యారు. సో మీ ఆశయాలు ఏదైతే ఉందో ఈ దేశ ప్రజలు విముక్తి అంటే నేను ఇప్పుడు అనుకునేటువంటి పేదరికం నుంచి విముక్తి అని భావిస్తూ ఉన్నారు. మీరు అనుకునే విముక్తి, నేను పేదరికం నుంచి విముక్తి, కనీస సౌకర్యాలన్నీ నేను కనీస అవసరాలు, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, చేయించుకోవడానికి వైద్యం, ఉపాధి మార్గాలు ఉండాలనేటువంటి మీ తలంపు ఏదైతే ఉందో మేము కూడా అదే అనుకుంటా ఉన్నాం. బహుజన సమాజం నుంచి కూడా ఆ మాట వినపడతా ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి సో మీ ఆత్మకి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భౌతికంగా మీరు ఇక్కడి నుంచి దూరమైన అందరి మనసులో ఉంటారని భావిస్తూ ఉన్నాను. పోటు ప్రసాద్ గారు, మీకు రెడ్ సెల్యూట్. సో మిస్ అయ్యాయని అనిపిస్తుంది, కలుస్తామని అనుకున్నాను. సరే, రాజకీయంగా అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు, డిఫరెన్సెస్ మీతో ఉన్నప్పుడు కూడా అనేక సిద్ధాంతాలు, అనేక రాద్ధాంతాలు చర్చలు చేసేది. నేను అలిగెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి మీతో చాలా సందర్భాలు. ఆ తర్వాత మీరే హక్కును చేర్చుకున్నటువంటి పెద్ద మనసు మీది. ఉండుంటే బాగుండేదేమో. ఇప్పుడున్న ఆధునిక వైద్యానికి 65 ఏళ్ళు పెద్ద ఎక్కువేం కాదు. సో ఒక లీడర్ని అసెస్మెంట్ చేయలేంలే కానీ, సో పెద్దలరా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organisation.